Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారి నాయకత్వాన కేక్ కట్ చేసి జరుపుకోవడం జరిగింది. ఈ దేశం అస్థిరపరిచేందుకు, దేశం యొక్క అస్తిత్వాన్ని కోల్పోతున్న తరుణంలో ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశం సమగ్రంగా ఉండాలి, కలిసి ఉండాలి. ఎవరు ఈ దేశాన్ని ఎన్నో సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న జాతులున్న దేశాన్ని మనం ఏ విధంగానైతే సమగ్రంగా ఉంచాలనుకున్నామో దానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ జిల్లా పక్షాన తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా ఒకటి గుర్తించాలి, ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఏదైతే ఉన్నదో ఈ ప్రజాస్వామ్యాన్ని 70 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్ళు అధికారం నుండి ఏ విధంగా రక్షించిందో దాని యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఆయన పాదయాత్ర చేస్తారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తా అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అన్ని వర్గాలకు బాగుంది, ఆ రాజ్యాంగం వల్లనే ఈ దేశం అభివృద్ధి చెందుతా ఉంది, రాజ్యాంగాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు అని చాటి చెప్పి రాజ్యాంగ పరిరక్షణ కోసం పాదయాత్ర చేసినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారు. ప్రజలను కులాల పేరిట, మతాల పేరిట విడదీస్తా ఉన్నారు ఈరోజు. అది మంచిది కాదు ఈ దేశానికి, ఈ దేశ సమగ్రత కోల్పోతుంది. కాబట్టి దేశ సమగ్రతను మనం కాపాడాల్సిన బాధ్యత ఉన్నదని ప్రతి ఒక్కరికి తెలియజేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. నానమ్మ చనిపోయినా, నాన్న చనిపోయినా ఈ దేశ ప్రజల కోసం నేను కూడా అంకితం అవుతానని మరి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి ఆయన నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ దేశం కోసం ఆయన పాటుపడాలని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆయన నేతృత్వంలో అధికారంలోకి కేంద్రంలో రావాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇలా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో, అదేవిధంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ ఇక్కడ పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. వారు మరి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహనతో మరి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్రతో పాటు ఈ కాంగ్రెస్ పార్టీని మరి అందరి మన్ననలతో ఈ దేశం అభివృద్ధి చెందడానికి పూర్తి అవగాహనతోటి మరి ఈరోజు దేశాభివృద్ధికి కంకణ బద్దులై పనిచేస్తున్నటువంటి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు కరీంనగర్ కాంగ్రెస్ పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సెల్స్ అధ్యక్షులు, మహిళా సోదరిమణులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో జీవించాలని, రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రిగా ఈ దేశానికి మరి సేవ చేస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో నడిపించడానికి వారికి సర్వశక్తులు ఉన్నాయి. మరి అదే దిశగా ప్రజలంతా కూడా రాబోయే రోజుల్లో ప్రధాని చేయాలన్నటువంటి ఆకాంక్షను వెలుబుచ్చుతూ.